వినాయకుడిని వినాయక సాగరం వైపు తరలిస్తున్నారు. ఎల్లబోర్డా వారి ఆధ్వర్యానికి భాగ్యనగర్ గణేశోత్సవ సమితి తరపున హార్దిక స్వాగతం, సుస్వాగతం. జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా. గణేష్ ఉత్సవ సమితి తరపున మేము హార్దిక స్వాగతం పలుకుతున్నాము. మహిళలని అలంకరి తమ తమ ప్రియతమ దేవుడైన ఆ దేవుడు వినాయకుడిని
తమ వాహనాలను అలంకరించుకొని నిమజ్జన నిమిత్తార్థమై తీసుకుని వచ్చిన భక్తాగ్రసులకు భాగ్య గణేశ ప్రసాదమవుతుంది. శివ గణేశ భగవానుకి. గానాలతో బాజా భజనతో జై గణేశ పాయి మాం, జై గణేశ రక్ష మామంటూ తరలి వస్తున్న వాహినికి భాగ్య గణేశ ప్రసాదమవుతుంది. గణపతి బప్పా, గణపతి బప్పా, లడ్డు, శివ గణేశ భగవానుకి
జయ గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా మోరియా అగిలే బరస్తు జల్దీ ఆ నినాదాలతో వినాయక సాగరం వైపు తరలి వస్తున్న ఈ యొక్క గణేష్ మండపాలకు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి తరపున హార్దిక స్వాగతం.
మరి కాసేపట్లోనే బాలాపూర్ గణనాథుడు వినాయక సాగరం వైపు తరలి వస్తున్నాడు. ఆ యొక్క గణనాథునికి, ఆ యొక్క మండప నిర్వాహకులకు భాగ్యనగర్ గణేశోత్సవ సమితి తరఫున హార్దిక స్వాగతం, సుస్వాగతం. పదకొండు రోజులు ఎంతో నిష్టగా పూజించుకొని ఈ రోజు తమ యొక్క మండపాలను ఎంతో దివ్యమానంగా అలంకరించుకొని పూలతోటి, తర్వాత త్రివర్ణ పతాకాలతోటి, కాషాయి జెండాలతోటి వారి యొక్క మండపాలను అలంకరించుకొని ఈ రోజు వినాయక సాగరం వైపు తరలిస్తున్న ఆ యొక్క మండప నిర్వాహకులకు భాగ్యనగర్ గణేశోత్సవ సమితి తరపున హార్దిక స్వాగతం, సుస్వాగతం. అదిగో చూడండి, ఎంతో నిష్టగా పూజించుకొని చేతిలో గణనాథుడిని పట్టుకుని వినాయక సాగరం వైపు తరలి వస్తున్న భక్తులకు భాగ్యనగర్ గణేశోత్సవ సమితి స్వాగతం పలుకుతుంది. జై బలో గణేష్ మహారాజ్ కి జై బలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా, గణపతి బప్పా. అదిగో చూడండి, పిల్లలు ఎంతో దివ్యమానంగా వారి వాహనంపై ఆ యొక్క గణనాథుని దివ్యంగా అలంకరించుకొని వినాయకుడి సాగరం వైపు తరలిస్తున్నారు. ఆ యొక్క మండప నిర్వాహకులకు భాగ్యనగర్ గణేశోత్సవ సమితి తరపున హార్దిక స్వాగతం, సుస్వాగతం. దయచేసి భక్తులకు విజ్ఞప్తి, మండపాలకు దారి ఇవ్వాలంటే కొద్ది వెనకకి జరిగి నిలబడండి. జై బలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా. ఈ యొక్క అశేష జనవాహిని భాగ్య ప్రతిసారి కూడా మన బాలాపూర్ వినాయకుని అనుసరించి దాదాపుగా లక్ష పైచిలుకు మండపాలు ఈ రోజు వినాయక సాగరం వైపు తరలి వస్తున్నాయి. ఈ యొక్క మండప నిర్వాహకులకు భాగ్యనగర గణేశోత్సవ సమితి తరఫున హార్దిక స్వాగతం, సుస్వాగతం.